హలో, హాయ్, నమస్తే, welcome back to our channel Nihira collections. నా నుంచి స్పెషల్ రిక్వెస్ట్, మనం 6500కి 3 మెంబర్స్ మాత్రమే తక్కువ ఉన్నారు. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ అనేది నాకు ఇవ్వండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్లే నేనైతే ఇంత దూరం ఇచ్చాను. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much అండి. అంతేకాదండి, వీడియో చూసి వెళ్ళకుండా చిన్న లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజైతే మంచి ట్రెండింగ్లో ఉన్న సెండింగ్ శారీస్ ఉన్న కలెక్షన్ అయితే మీ ముందుకు తీసుకొచ్చానండి. మంచి జిమ్మిచ్చు శారీస్ అండి. ఇవి ఎప్పటికప్పటికి ట్రెండ్ అవుతూనే ఉన్నాయి. మంచి sky blue colour with work blouse అండి. మీరు వర్క్కే మీరు బయట కంప్యూటర్ వర్క్ చేయించిన 500 రూపీస్ వర్కే పెట్టుకోవచ్చు. మీకు 950 ఫ్రీ షిప్పింగ్లో ఈ శారీస్ వస్తున్నాయి. మంచి స్కై బ్లూ కలర్ అండి. అబ్బా అబ్బా, ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు శారీకి వచ్చేసి ఈ విధంగా లేస్ డిజైన్ అయితే వచ్చేసింది. శారీ అంతా ఇవి స్టోన్ వర్క్ అండి. ఇది అస్సలు పోదండి. మీరు ఎంత గిల్లినా కూడా పోదు. శారీ అంతా ఇలా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. మీకైతే చాలా బాగుంది. 950 ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి అయితే. మీకు ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇది వచ్చేసి పళ్ళు పాట. ఓకే, పళ్ళుకి వచ్చేసి థిక్గా వస్తుంది. పళ్ళు అంతా మీకు థిక్గా వస్తుంది. మీకు శారీకి వచ్చేసి హాఫ్ నుంచి వస్తుందండి వర్క్ వచ్చేసి. శారీకి వచ్చేసి హాఫ్ నుంచి వర్క్ అనేది వచ్చేస్తుంది. శారీ అంతా హాఫ్ వర్క్ వచ్చేస్తుందండి. పైన ప్లెయిన్ వచ్చి శారీ అంతా హాఫ్ వర్క్ వస్తుంది. మీకు లేస్ మాత్రం శారీ మొత్తం వచ్చేస్తుందండి. లేస్ అయితే శారీ మొత్తం వచ్చేసింది. అయితే అస్సలు కుచ్చుకోదు. చాలా బాగుంది. ఇందులో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ అయితే ఇలా తెస్తే అలా చిటికలో అయిపోయేలాగా కలెక్షన్ అలా అయిపోతుంది. ఎవరి దగ్గరైనా ఈ జిమ్మిచ్చు శారీస్ అయితే మస్తు సేల్ అవుతున్నాయండి. మన దగ్గర ఇప్పుడు మనం తెచ్చిన ట్రెండింగ్ కలెక్షన్లో అయితే విత్ వర్క్ బ్లౌజ్ ఇంతవరకు ఎవరు సేల్ చేయలేదు. ఆన్లైన్లో ఫస్ట్ టైం మనమే సేల్ చేస్తున్నామండి. ఎక్సలెంట్గా ఉందండి. మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకున్నాకైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. మీకు హ్యాండ్స్కి వచ్చేసి ఇలా మొత్తం ఆల్ ఓవర్ హ్యాండ్స్కి మొత్తం డిజైన్ వస్తుంది. చాలా నీట్ వర్క్ ఇచ్చారండి. ఎక్సలెంట్గా ఉంది శారీ. 950 ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ అయితే. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. ఆర్డర్ ప్రాసెస్ నేను టైటిల్లో ఇస్తాను, లేదా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానికి వాట్సాప్ చేయండి. మీరు అవైలబుల్ ఉందో లేదా చెక్ చేసుకున్నాక మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేశాక మీకు 4-5 డేస్ 1 వీక్లో మీ శారీ అనేది మీకు రీచ్ అవుతుందండి. ఎక్సలెంట్గా ఉంది శారీ, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి మంచి పిస్తా గ్రీన్ అండి. ఇప్పుడైతే ఈ పిస్తా గ్రీను, లావెండర్, పర్పుల్ ప్రెజెంట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. శారీస్ కలర్స్ అయితే ట్రెండింగ్లో ఉన్నాయి. పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉందండి.
ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఆనియన్ పింక్ అండి. ఆనియన్ పింక్కి వైన్ కలర్ అయితే ఇచ్చేసారండి. థిక్ ఆనియన్ పింక్, థిక్ ఆనియన్ పింక్కి వైన్ కలర్ అయితే బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. ఎక్సలెంట్గా ఉంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, ఓకేనా? Screen shot. Next వచ్చేసి ఆనియన్లో లైట్ ఆనియన్ షేడ్ అండి. లైట్ ఆనియన్కి వైన్ కలర్ ఇచ్చేసారు. లైట్ ఆనియన్కి wine colour, light wine colour ఇచ్చేసారు. 950 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు మన దగ్గర. 950 free ship. Next వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి ఇలా ink blue colour combination blouse ఇచ్చారు. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ వచ్చేసి. లైట్ వెయిట్ శారీస్, మంచి పార్టీ వేర్ శారీస్ అండి. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బాగుందో ఈ శారీ. ఎవరు తీసుకుంటారు వాళ్ళైతే లక్కీయెస్ట్ పర్సన్ అండి. చాలా బ్రైట్గా ఉంది, చాలా బాగుందండి శారీ అయితే. చాలా షైనింగ్లో కూడా ఉంది శారీ అయితే, చాలా షైనింగ్లో ఉంది శారీ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. 950 ఫ్రీ షిప్పింగ్లో ఉంది శారీ వచ్చేసి, ఓకేనా? అయితే ఈ విధంగా వచ్చేస్తుంది మీకు బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. 950 ఫ్రీ షిప్పింగ్లో ఉంది, ఓకేనా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కింద చిన్న కామెంట్ అనేది రాయండి. Thank you, thank you so much అండి. Bye bye.